రేషన్ కార్డు ఉన్నవారికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ వస్తువులు అన్నీ తక్కువ ధరకే, కొన్ని ఏకంగా ఉచితంగా కూడా ఇస్తున్నారు. మొత్తం ఐదు వస్తువుల వరకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా ఇస్తున్నారండి. వీటితో పాటు రేషన్తో పాటు మూడు వేలు ఇది ఎవరికి ఇస్తారు, ఏంటి, అర్హులు ఎవరు అనే విషయాలు తెలుసుకుందాం. మీ డబ్బులు ఆదా చేయేలా ప్రభుత్వం కొన్ని వస్తువులు అందిస్తుంది. ఆదా అయ్యే విధంగా ఇస్తున్నటువంటి ఈ వస్తువులు ఏంటి ఏంటి ఇస్తున్నారు ఏంటి అని చెప్పి తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసుకోండి, కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి విషయాలు ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. చాలామందికి ఈ విషయం ఇంకా తెలియట్లేదు. రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వం రెండు శుభవార్తలు తెలిపింది. మీ డబ్బులు ఆదా అయ్యేలా ప్రభుత్వం మరో వస్తువును అందిస్తోంది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. మరి కొత్త రేషన్ షాపులో ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర వస్తువులు ఏంటివి, వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాయింట్ వచ్చినట్లయితే ఏపీలో రేషన్ కార్డున్న వారందరికీ గుడ్ న్యూస్. మీ నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గోధుమ పిండిని కూడా ఇప్పటి నుంచి మీకు సబ్సిడీలో ఇవ్వబోతున్నారు. అది కూడా కేవలం ఇరవై రూపాయలకే ఇస్తారు. బయటి మార్కెట్లో కిలో గోధుమ యాభై నుంచి డెబ్బై ఉంటుంది. ప్రభుత్వం ముప్పై నుంచి నలభై రూపాయల సబ్సిడీతో కూడా గోధుమ పిండిని ఇరవైకి ఇస్తున్నారు. ప్రతి రేషన్ దుకాణంలో ఈ వస్తువు అందుబాటులో ఉంటుందని అధికారులు తెలియజేస్తున్నారండి. మీరు ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడ తప్పనిసరిగా గోధుమ పిండి తీసుకోండి. గత డిసెంబర్లో కూడా ప్రభుత్వం రేషన్ బియ్యం స్థానంలో రాగులు, జొన్నలు, చక్కెర వంటి నిత్యావసరాల వస్తువులను అందించింది. ఇందుకు బదులుగా కొన్ని బియ్యం తక్కువ చేసి మిగిలిన వస్తువులు ఇస్తున్నారు. విధానం ప్రభుత్వానికి రెండు రకాలుగా ఉపయోగపడనుంది. ఒకటి, రాష్ట్రంలోని పేద ప్రజలకు బియ్యంతో పాటు మంచి ప్రోటీన్లు ఆహారం అందుతుంటుంది. పైగా తక్కువ ధరలు కూడా ఇస్తుంటారు కాబట్టి ఎక్కువ మంది తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇక రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే అక్రమ బియ్యం సరఫరాను భారీగా అధిగమించే ఛాన్స్ కూడా ఉంటుందని కేంద్రం చెప్పింది. ఎందుకంటే చాలామంది బియ్యం తినడానికి ఇష్టపడరు కాబట్టి కొత్త విధంగా ఈ యొక్క జొన్నలు, రాగులు, సజ్జలు ఇచ్చినప్పుడు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క బ్లాక్ మార్కెట్లో బియ్యం అమ్మకాలు కూడా భారీగా తగ్గుతాయి. ఇప్పటికే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ జిల్లా కేంద్రంలోని అన్ని రేషన్ షాపులకు గోధుమ పిండి ప్యాకెట్లను పంపించింది. దాదాపుగా అన్ని డివిజన్ స్థాయిల్లో కూడా వీటిని సరఫరా చేస్తున్నారు. ప్రజలు నేరుగా రేషన్ షాపుకు వెళ్ళి కేవలం ఇరవై రూపాయలు ఇచ్చి గోధుమ పిండి ప్యాకెట్ని తీసుకోవచ్చు. డబ్బులు కూడా చాలా వరకు యాభై నుంచి అరవై రూపాయల వరకు ఆదాయం చేసుకోవచ్చు. మీరు బయట మార్కెట్లో తీసుకునే దానికన్నా యాభై నుంచి అరవైకి తక్కువ వస్తుంది. రేషన్ కార్డున్న వారికి మరో గుడ్ న్యూస్ కూడా తెలపనుంది ఏపీ ప్రభుత్వం. త్వరలో రేషన్ షాపులకు మినిమాల్స్ యొక్క షాపులుగా మార్చేటువంటి ఆలోచనలో ఉన్నట్లు ప్రభుత్వం సూచన చేస్తుంది. చిన్న సూపర్ మార్కెట్ లాగా చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది అమల్లోకి వస్తే మాత్రం రాష్ట్రంలో పేదల నిత్యావసరాల ధరలు భారీగా తగ్గే ఛాన్స్ ఉంది. ఇక రేషన్ షాపులో ఇక రేషన్ షాపులో మాత్రం సమయం కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉదయం కొంతసేపు, సాయంత్రం కొంతసేపు ప్రతిరోజు రేషన్ సరుకులను ఇచ్చే అవకాశం కూడా పెంచుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం రేషన్ షాపులు ఉదయం అలాగే సాయంత్రం వేళల్లో మాత్రమే ఉంటున్నాయి. కావున నెలలో ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మాత్రమే కాకుండా నెలంతా కూడా ఇస్తారు. కానీ ఈ వేళలను మార్చాలని ప్రభుత్వం ప్లాన్ కూడా చేస్తున్నట్లు సమాచారం. చూడాలి కొత్త రేషన్ షాపుల మార్పులు ఎప్పుడు ఉండనున్నాయి అనేది. ఇప్పుడు ఉండేటువంటి రేషన్ షాపులే కాకుండా భవిష్యత్తులో బియ్యము, వీటితో పాటు మనం ప్రతిరోజు వంటకు లేదా నిత్యావసరాల్లో వాడేటువంటి తినే వస్తువులు అన్నిటికీ సంబంధించి సబ్సిడీలో చిన్న దుకాణం మాదిరిగా రేషన్ షాపులు అన్నీ ఇవ్వబోతున్నారు. అది కూడా సబ్సిడీ డబ్బులకి ఇస్తారు. ఇది పేదలు రేషన్ కార్డు వారికి మాత్రమే ఈ విధంగా వచ్చేటట్లుగా తీసుకుంటున్నారు అధికారులు. ఇది ఎప్పుడు అమలు చేస్తారనేది క్వశ్చన్ మార్క్.